గిట్ల అయిందా? ఇక కంచె మీద కూర్చుంటే ఓ మా అత్త మామ, ఇక మామలు, మా ముగ్గురు మామలు, ముగ్గురు అత్తలు. ఇక అట్లా కూర్చుంటే మేము కూర్చుండగా నువ్వు బండ మీద కూర్చున్నావా అన్నారు. అది అంత మరి ఇది ఉండే అప్పుడు అగ్గిపోయా మస్తు తిప్పలు పెట్టిండ్రు. నేను అప్పుడు ఎంత 9 ఏళ్ళు అంటే లగ్గమైంది నాకు.
మాట్లాడితే మాట్లాడితేనే ఇంకో మాట మాట్లాడుతుంది.
అప్పుడు చిన్నతనంలో లగ్గాలు మళ్ళీ వందనాలు వైనాలు ఎంత మంచిగా నడిచినాయి.
ఎంత కట్నం ఇచ్చిండు మీ నాన్న? మీ నాన్న ఎంత కట్నం ఇచ్చిండు? పైసలు ఎంత ఇచ్చిండు కట్నం మీ నాన్న?
మీ నాన్ననంట.
తాతనట నీకు కట్నం ఎంత ఇచ్చిండు?
అప్పుడు లేవు బిడ్డ, మా బడిలో లగ్గాలు అయినాయి, కట్నాలు లేవు.
బదిలీ కదా.
ఆహా, ఆటోలో
మా ఆడబిడ్డను మా అన్నకి ఇచ్చిండ్రు, నన్ను మా అన్నకి ఇచ్చిండ్రు.
ఆహా.
ఆ పెండ్లిళ్ళు మంచిగానే అయినాయి,
ఆహా.
మరి 9 ఏండ్లకే,
మంచిగా అయినాయి కానీ కట్నాలు లేవు.
9 ఏండ్లకే అత్తగారింటికి పోయినావా?
అమ్మమ్మకైనా అమ్మమ్మకైనా.
పెళ్లి చేసిన వెంటనే పోయినావా అత్తగారింటికి?
ఏ తెల్లవారు మా ఇంటికాడనే అయినాయి పెళ్ళిళ్ళు. ఒకళ్ళ మీద ఒకళ్ళ ఆడ ఇద్దరు అయినాయి. మళ్ళా తెల్లవారి పోయింది, దూరం కదా.
మీ అమ్మ కన్నా మంచిగా మాట్లాడుతాను.
అప్పుడు బస్సులు గింతగానం ఎక్కడున్నాయి?
మీ అమ్మ భాష అంత వేరే మోటు మోటు.
అన్ని కత్తరాలు కట్టుకొచ్చిండు, 10-12 కత్తరాలు బండ్లు అటువంటి.
ఉమ్.
అప్పుడు గిన్ని బస్సులు ఉన్నాయా? లేవు. మా మామ తోలుకపోని వస్తే ఇక బస్సు కాడ లేనిపోదు మెదకుల.
ఎడ్ల బండ్లు.
మా ఇంటికాడ చేసే దొరుకు కానీ ఇక మెదకులు కూర్చుండు. మా మామ మంచోడు ఉండే. ఇంకా మా అత్తమ్మ కొంచెం కొంచెం ఉండే కానీ మా మామ మంచిగా ఉండే. ఇక అబ్బా నీళ్ళు తాగుతావురా ఏముంటేనే గింతంత 9 ఏళ్ళు రేపటి ఉంటాయి.
ఉమ్.
అమ్మో, అట్లనే ఆమె కొంచెం రంకుల మనిషి ఉండే మా అత్తమ్మ, కానీ మామ మంచోడు.